సో హాయ్ హలో నమస్తే గైస్, ఇక్కడ చూడండి ఈ ప్లేస్ చూశారు కదా, ఇది మన బాహుబలిలో ఉంటుంది చూడు, ఆ మాదిరి సేమ్ అట్లానే ఉంది. కానీ ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇది మన రూట్ ఎక్కడంటే మనం మంగళూరుకు పోతాం కదా, మంగళూరుకు పోయే రూట్లో ఇక్కడ ఈ ఘాట్ రూట్ అనమాట. ఫుల్ చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇది చూస్తే అలాగనే అయితే ఆ డ్రైవర్ అలానే నడుపుతున్నాడు, ఫాస్ట్ వెళ్ళిపోతుంది. అసలు కొంచెం గాన మిస్ అయితే గాన ఆ లోయలో పడిపోతాము. చాలా చాలా బాగుంది అయితే ఈ చాలా లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే అసలు ఇంత చూస్తానని అనుకోలేదు. మన ఎన్టీఆర్ సార్ గారు ఒక డైలాగ్ చెప్పారు కదా, అన్నీ చూసామా ఆ దా వచ్చేసిందా చావు అన్న, అలా ఎలాగైతే డైలాగ్ చెప్పాడో సేమ్ అలానే ఉంది. నాకైతే ఇంకా చాలు ఈ జీవితంలో అయితే ఇంకా నేను చూడలేను ఈ ప్లేసులు కానీ, ఈ డ్రైవర్ను ఇలా డ్రైవింగ్ చేసే అతన్ని కానీ నేను జీవితంలో చూడలేదు. చాలా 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 బాగుంది అయితే. ఇక్కడ కండక్టర్ కూడా చాలా, ఆయన కూడా భయపడిపోతున్నాడు, డైలీ వస్తున్నా కూడా ఆయన కూడా భయపడిపోతున్నాడు ఒక్కటేసారి. ఇక్కడ చూడండి, ఒక్కసారి ఒక్కసారి ఇక్కడ చూడండి, బస్సులో చూడు ఎంతమంది ఉన్నారో. అయినా కూడా కటింగ్ల దగ్గర కూడా అస్సలు భయ భయపడ భయపడనే మాటనే అస్సలు లేదు. మొత్తం వచ్చేసి ట్రాఫిక్, ఫుల్ ఫుల్ ట్రాఫిక్ చూడండి. అస్సలు కొంచెంగా మిస్ అవుతాయని ఆ లోయలో పడిపోతాము. చూడండి ఎంత బాగుందో. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడి ఈ రోడ్డు కొంచెం మిస్ అవుతే కానీ చాలా భయం వేస్తుంది. నేను అసలు మొబైల్ పట్టుకోవడానికి కూడా నాకు భయం వేస్తుంది, ఏమన్నా జారి అందులో పడిపోతుందని చెప్పేసి. ఓకేనా?